గణేష్ శోభాయాత్ర కొనసాగుతూనే ఉంది. ఇటు హుస్సేన్ సాగర్, ఎన్టీఆర్ మార్గ్, తెలుగు తల్లి ఫ్లైఓవర్ మొత్తం కూడా భక్తులతో కిటకిటలాడుతోంది. నృత్యాలతో గణనాథుడికి వీడ్కోలు.
అయితే ఇప్పటి వరకు ఈ నవరాత్రులు పూజలు అందుకున్న గణనాథుడు నిమజ్జనానికి సిద్ధమై తీసుకురావడం జరుగుతుంది. అయితే మనం విజువల్స్ లో చూడొచ్చు, ఇక్కడ మోజంజాహి మార్కెట్ లో బడా గణపతులు అనే ట్యాంక్ బండ్ వైపు వెళ్తున్న పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. అయితే ఇంతకు ముందే ఆ బాలాపూర్ గణేష్ లు వెళ్ళిన అనంతరం చాలా గణేష్ అయితే ఇటువైపుగా తీసుకువెళ్తున్న పరిస్థితి అయితే మనకు కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తుంది. అయితే ట్యాంక్ బండ్ మీదకి వెళ్ళడానికి చాలా మంది భక్తులు అయితే తండోపతండాలుగా వస్తున్నట్లుగా అయితే మనకు విజువల్స్ లోనే కనిపిస్తుంది. అయితే పెద్ద పెద్ద వినాయకులు అన్నిటినీ కూడా ఒక వెహికల్ సహాయంతోనైతే తీసుకువెళ్తున్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది. అయితే ఉదయం నుండి చూసుకున్నట్లయితే మొత్తం వేలకు పైగానైతే ఆ నిమజ్జనానికి వినాయకుడు విగ్రహాలు తరలించడం జరిగింది. అయితే ఖైరతాబాద్ వినాయకుడు నిమజ్జనం అనంతరం కూడా చాలా వినాయకులు నిమజ్జనానికి వెళ్తున్న పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. అయితే ఈ మోజంజాహి మార్కెట్ నుండి చూసుకున్నట్లయితే మొత్తం ఓల్డ్ సిటీ మరియు చాదర్ ఘాట్, గాంధీ భవన్ ఇటువైపుగా ఉన్న అన్ని ప్రాంతాల నిమజ్జన విగ్రహాలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే నిమజ్జనానికి వెళ్లే విగ్రహాలు భక్తులు అంత ఎంతో సందడి చేసుకుంటూ తీసుకువెళ్తున్నట్లుగానైతే మనకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నాయి. మొత్తం రోడ్డు మీదనే నృత్యాలు చేసుకుంటూ ఎంతో అంగరంగ వైభవంగా తీసుకువెళ్తున్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది. అయితే మనం ఒక్కసారి వెహికల్స్ ని చూడొచ్చు. మండపాల దగ్గర నుండి ఒక తీసుకువెళ్లే వాహనాలను కూడా ఎంతో వైభవంగా తయారు చేసి తీసుకువెళ్తున్నట్లుగానైతే మనకు కనిపిస్తూ ఉంది. నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు మొత్తం కుటుంబం మొత్తం కూడా వెళ్తున్నట్లుగానైతే మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పుడు విజువల్స్ లో చూడొచ్చు, ఆ బడా గణేష్లను తీసుకువెళ్ళేటప్పుడు అయితే ఎంతో సంబరంగా నృత్యాలు చేసుకుంటూ చిన్న పెద్ద తేడా లేకుండా వృద్ధులు మరియు చిన్నారులు ముసలి వారు కూడా అందరూ డాన్స్ చేస్తున్నారు. అయితే ఈ ఒక్క పండుగ మాత్రమే మొత్తం ముంబైకి మించి హైదరాబాద్ లో ఎక్కువ జరుగుతుందనే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్నట్లుగానైతే చాలా వెహికల్స్ అయితే క్యూ లో వెళ్తూనే ఉన్నాయి. ఇంకా ఈ రోజు రాత్రి రేపు పొద్దున వరకు కూడా ఇలాగే వేల సంఖ్యలో నిమజ్జనానికి విగ్రహాలు వెళ్లే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తూ ఉంది. అయితే మొత్తం హైదరాబాద్ నగర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 1,00,000కు పైగా ట్యాంక్ బండ్ లో విగ్రహాలు నిమజ్జనం చేసే అవకాశం అయితే ఉండింది. ఇప్పుడైతే చూస్తూ ఉన్నాం చాలా వినాయకులు అయితే నిమజ్జనానికి వెళ్తూనే ఉన్నాయి. ఇటువైపుగా చూస్తున్నట్లుగా అయితే చిన్నపిల్లలు మరియు పెద్దవారు డాన్స్ చేసుకుంటూ వినాయక నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. చాలా వరకు ఇంకా రాత్రి పూట కూడా ఇలాగే కొనసాగే అవకాశం ఉన్నట్లుగానైతే తెలియజేస్తున్నారు. అయితే ట్రాఫిక్ సమస్యలు కూడా రాకుండా చూడడానికి పోలీస్ బందోబస్తును అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా 25,000 పైగానైతే పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ 20 నుంచి 30 వరకైతే పోలీస్ బందోబస్తు ఇక్కడే ఉండింది. అయితే ఇప్పుడు వినాయకుడిని తీసుకువెళ్ళేటప్పుడు అయితే నృత్యాలు చేస్తున్నారు. అయితే అదే విధంగా చూసుకున్నట్లయితే ట్రాఫిక్ సమస్యలు ఉండకుండా ఇంకో వైపుగా తరలించే విధంగానైతే ఏర్పాటు చేయడం జరిగింది. నృత్యాలు చేయడం అనేది మాత్రం ఇక్కడ ఎంతో సందడిగా నెలకొంది అనేది చెప్పుకోవచ్చు. మొత్తం నిమజ్జన వాతావరణం ఏదైతే పండగ వాతావరణం హైదరాబాద్ మొత్తం కూడా ఈ మోజంజాహి మార్కెట్ లోనే ఉండిందని చెప్పుకోవచ్చు. అయితే వెంట వెంటనే వెహికల్స్ తరలించడానికి అయితే పోలీస్ సిబ్బంది ప్రయత్నిస్తూనే ఉంది. అయితే ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇటువైపుగా వెళ్తున్న వాహనాలు అన్నింటిని కూడా త్వర త్వరగా తరలిస్తున్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది. అయితే నృత్యాలు చేసుకుంటూ డీజిల్ దగ్గర నుండి స్ప్లిటర్స్ ఏవైతే వస్తుంటాయో అవంతా చెత్త చెదరం పువ్వులు పడుతుంటాయి కాబట్టి జిహెచ్ఎంసీ కూడా ఆ సిబ్బందిని వెంట వెంటనే అప్రమత్తం చేసి క్లీన్ చేస్తున్నట్లుగానైతే మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ చెత్త చెదారం లాంటివి ఏమీ ఏర్పడకుండా మొత్తం వెంట వెంటనే క్లీన్ చేపిస్తున్నారు. బల్దియా కూడా ఈ విషయంలో ఎంతో అప్రమత్తంగా ఉండిందనే చెప్పుకోవచ్చు. అయితే ఇటువైపుగా ఎంతో అందంగా అలంకరించిన వినాయకులన్నింటినీ కూడా డీసీఎంలలో నిమజ్జనానికి తీసుకువెళ్తున్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది. అయితే చిన్న చిన్న విగ్రహాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ద్విచక్ర వాహనాల పైన తీసుకువెళ్తూ ఉన్నారు. అయితే ఇంకా చాలా మంది ఓల్డ్ సిటీ నుండి వచ్చే వారైతే ఉన్నారని అయితే తెలియజేయడం జరిగింది. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి కూడా వెంట వెంటనే అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూనైతే వినాయక నిమజ్జనానికి వెహికల్స్ అయితే తరలిస్తూ ఉన్నట్లుగానైతే మనకు కనిపిస్తూ ఉంది. అయితే మనం చూడొచ్చు భక్తులు చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు వినాయకులని దర్శనం చేసుకుంటాం. నిమజ్జనం ఈ రోజు ఆఖరి రోజు కనుక చాలా మంది భక్తులు అయితే రావడం జరుగుతుంది. అయితే వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడ నుండి వచ్చారమ్మా మీరు?
హైదరాబాద్. హైదరాబాద్
ఎలా జరుగుతున్నాయి ఉత్సవాలు?
బాగుంది.
ఇన్ని రోజులు పూజలు ఎలా జరిగాయి, ఇప్పుడు నిమజ్జనం సందడి ఎలా జరుగుతుంది, ఎలా అనిపిస్తుంది మీకు?
ప్రతి ఇయర్ లాగా చాలా గ్రాండ్ గా ఉన్నాయి ఇయర్ కూడా.
సో చూడొచ్చు మనం ఆ వాతావరణం అనేది ఎంత అందంగా ఉండింది, ఎంతో సందడి నెలకొండింది అనేది చెప్పుకోవచ్చు. ఎంతో డాన్స్ చేసుకుంటూ డీజేల చప్పుల మధ్యలోనైతే గణనాథుని నిమజ్జనానికి తీసుకువెళ్తున్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది. మొత్తం చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ పిల్లలతో సహా అందరూ కూడా డాన్స్ చేసుకుంటూ ఆ గణనాథుని నిమజ్జనానికి తరలిస్తున్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది. అయితే తీసుకువెళ్ళే గణపతి బప్ప మోరియా.
కహా సే ఆయా?
Post office, Begum Bazar post office.
Okay, Begum Bazar. ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లు?
బాగా నడుస్తుంది, బాగా మంచిగా నడుస్తుంది.
సో చూసారు కదా, ఏర్పాట్లు ఎంతో ఘనంగా జరుగుతున్నాయని అయితే తెలియజేయడం జరిగింది. అయితే బేగం బజార్ నుండి కూడా డాన్స్ చేసుకుంటూ వచ్చి గణనాథుని నిమజ్జనం చేయడానికి అయితే వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అదే విధంగా వెంట వెంటనే ఇంకా డీసీఎంలు వస్తూనే ఉన్నాయి. పెద్ద పెద్ద లారీలలో కూడా వినాయకుడిని తరలిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇంకా చూసుకున్నట్లయితే చాలా వరకు భక్తులు బేగం బజార్ ఓల్డ్ సిటీ నుండి కూడా ట్యాంక్ బండ్ వరకు నడిచే విధంగానైతే మనకు కనిపిస్తుంది. ఇక్కడ వేచి చూసే వారందరూ కూడా ట్యాంక్ బండ్ వైపు వెళ్లే వారిగానైతే మనకు తెలుస్తోంది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తం పండగ వాతావరణం అంతా కూడా ఈ మోజంజాహి మార్కెట్ లోనే నెలకొనిందని అయితే స్పష్టంగా చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ గజనాంతో Gautami reporting from Hyderabad, hmtv. ఈ మార్కెట్ లోనైతే సందడి వాతావరణం, ఇంకా మీరు వచ్చారు కాబట్టి అధికమైందనే చెప్పుకోవచ్చు. ఎలా ఉంది ఇప్పుడు మీ ఫీలింగ్?
జనాల్లో చాలా మంచి రెస్పాన్స్ ఉంది. నేను దాదాపు ఓల్డ్ సిటీ నుంచి బైవాక్ వస్తున్నాను. ప్రతి ఒక్క వేదిక పైన నుంచి వాటర్ వ్యవస్థ కానీ, భోజన వ్యవస్థ కానీ చాలా వరకు మంచి వ్యవస్థలు అయితే చేస్తున్నారు.